ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓ కప్పు tea లేకుండా తమ రోజును ప్రారంభించలేరు. టీలో పలు రకాలు అందుబాటులో ఉన్నాయి. కానీ ఇక్కడ ఏర్పాటు చేసిన tanduri చాయ్ను తాగేందుకు ఎంతోమంది ఆసక్తి చూపుతున్నారు. warangal నగరానికి చెందిన రాకేష్ అనే యువకుడు తన నూతన ఆలోచనతో ఈ tanduri చాయ్ను ప్రారంభించారు. దీనిని ప్రారంభించి దాదాపు నాలుగు సంవత్సరాలు కావస్తుందని రాకేష్ తెలిపారు. ప్రతిరోజు రెండు వందలకు పైగానే ఈ ఛాయ్లు అమ్ముతున్నట్లు వెల్లడించారు. ఈ ఛాయ్ని తాగేందుకు సుదూర ప్రాంతాల నుంచి నిత్యం ఇక్కడికి వస్తుంటామని, ఈ chai కూడా చాలా రుచిగా ఉంటుందని ఇక్కడికి వచ్చే కస్టమర్స్ చెబుతున్నారు.
నా పేరు రాకేష్. డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. గతంలో ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసేవాడిని. శాలరీ సరిపోక ఈ business అన్న business పెడితే బాగుంటుందని కొత్తగా ట్రై చేసిన. warangal లో tanduri chai అనేది ఒక బ్రాంచ్ ఓపెన్ చేసిన, బాగా success అయింది, బాగా నడుస్తుంది. ఇది పెట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది. కస్టమర్స్ కూడా చాలామంది వస్తున్నారు. రేసింగ్ బాగుంది. ఈ warangal లో ఇక్కడే ఉంది, ఇది ఒకటే ఉంది ఇప్పుడు present.
Daily ఎన్ని కప్స్ అమ్ముతున్నారు?
Daily three hundred cups to three hundred cups ఈజీగా వెళ్తున్నాయి ఇప్పుడు. వింటర్ సీజన్లో కొంచెం బాగుంటుంది business.
కాస్ట్ ఎలా ఉంది tea ఒకటి?
tea కాస్ట్ ఒకటి ట్వంటీ రూపీస్.
అంటే tanduri అంటే స్పెషల్ ఏమేమి చేస్తారు? అందులో ఏమేమి చేస్తారు? ఇంగ్రీడియంట్స్
tanduri అంటే అందులో మసాలా ఫ్లేవర్స్ ఉంటాయి. ఇలాచి, మిరియాలు, శొంఠి, దాల్చిన చెక్క లాంటి మసాలా ఫ్లేవర్స్ ఉంటాయి. ఈ బట్టీలో హీట్ చేయడం వల్ల కుండ ఫ్లేవర్, స్మోకీ ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. దానివల్ల నార్మల్ chai కన్నా ఈ chai డిఫరెంట్, టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. అందువల్ల చాలామంది ఇష్టపడుతున్నారు.
ఎలా మేక్ చేస్తారు? మేకింగ్ ఎలా?
అంటే ఈ బట్ చూపెట్టచ్చు. ఇందులో అంటే బట్టి ఉంటుంది, బట్టిలో బొగ్గులు వేసి చిన్న చిన్న పార్ట్స్ హీట్ చేస్తా. ఆ హీట్ చేసిన పార్ట్స్లో chai పోయడం వల్ల ఆ కుండ ఫ్లేవర్ అనేది ఛాయ్కి వస్తుంది. అందులో chai టేస్ట్ మారిపోతుంది, ఆ స్మోకీ ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది ఛాయ్కి.
tanduri chai
దాన్ని tanduri chai అంటారు.
ఎంతమంది వస్తున్నారు daily customer?
Daily two three hundred members వస్తున్నారు. ఇది పెట్టుకో First time in Warangal.
First time in Warangal. ఎంత వస్తుంది రెవెన్యూ డైలీ? business ఎలా ఉంది?
Business బాగుంది.
ఎంత వస్తుంది డైలీ ఇన్కమ్?
ఇన్కమ్ వస్తుంది థౌజండ్ అట్లా, ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా వస్తుంది.
ఓకేనా business?
ఓకే.
అలవాటే లేదు అసలు. నేను ఫస్ట్ టైం ఇక్కడ టేస్ట్ చేసినాక డైలీ నేను బట్టుపల్లి నుంచి ఇక్కడికి వస్తున్నాను. నియర్లీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డైలీ అక్కడ నుంచి ఇక్కడ ట్రావెల్ చేసి ఇక్కడ చాయ్ తాగడానికి ఇక్కడికి వస్తున్నా. Better experience,
అంటే అ- అక్కడ నుంచి ఇంత దూరం రావాల్సిన కారణం ఏంటి?
టేస్ట్ బాగుంటుంది ఇక్కడ.
ప్రైస్ ఎలా ఉంది?
Price reasonable, twenty rupees.
Taste
అంటే ఎక్సలెంట్.
warangal లో ఇలాంటిది ఎక్కడ దొరకదా?
ఎక్కడ దొరకలేదు. నేను ఇంతకుముందు టూ త్రీ వేరే ప్లేస్లో ట్రై చేసిన, నాకు అక్కడ నచ్చలేదు. నేను సో చాయ్ లేదు లేదు tanduri chai ఇక్కడే నాకు తెలిసినంత వరకు warangal మొత్తంలో ఇక్కడే క్లిక్ అయింది కూడా ఇక్కడే మే మేజర్గా.
ఇంకా వేరే ప్లేస్లో ఉందా ఇది?